ఎందుకండి పోప్ ఫ్రాన్సిస్ని మీరు స్వస్థత పరచట్లేదు? ఏదో కుట్ర చేస్తున్నారండి వీళ్ళు. ఇన్ని శక్తులు పెట్టుకొని కూడా పోప్ని నయం చేయట్లేదు వీళ్ళు. అంటే దీని వెనక నాకేదో కుట్ర అనిపిస్తుంది. పోపుని చంపేద్దాం అనుకుంటున్నారండి వీళ్ళు. ప్రేక్షకులకు నమస్తే. పోప్ ఫ్రాన్సిస్ 88 సంవత్సరాల pope Vatican hospital, Gemelli hospital అని ఉంది, అక్కడ అడ్మిట్ అయ్యారు. చాలా రోజులైంది. ఆయనకు 2 లంగ్స్కి న్యూమోనియా లాంటిది వచ్చిందని, బ్లడ్ తక్కువ ఉందని బ్లడ్ కూడా ఎక్కించారు. అలాగే ఆక్సిజన్ పెట్టారు. సో పోప్ ఫ్రాన్సిస్ ఇప్పుడే కాదండి, 2002లో 2003లో కూడా అడ్మిట్ అయినట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. అది మీ అందరికీ కూడా తెలుసు. సో మీరు అడగవచ్చు, అదేంటండి భాస్కర్ రాజు గారు, మీరు క్రైస్తవం గురించి మాట్లాడతారు కదా, పోప్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన ముసలైన 88 ఇయర్స్ కాబట్టి సిక్ అయి ఉంటాడు కదా, దానిలో పెద్ద విషయం ఏముంది? విషయం ఉందండి. ఎందుకు విషయం ఉందంటే, మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో స్వస్థతలు చేస్తూ ఉంటారు, మనందరికీ తెలిసిందే. ఒకడికి మోకాలు నొప్పులు ఉంటాయి, వాడు నడవలేకపోతున్నాడు, పాస్టర్ టచ్ అంటాడు. అనగానే వాడు కింద పడిపోతాడు ముందు, తర్వాత లేస్తాడు, పరిగెడతాడు. 12 years 13 years కుర్రాడు ఒకటి తీసుకొస్తాడు, వాడు నడవలేను నేను పరిగెత్తలేను అంటాడు. వీడు పోయి టచ్ అంటాడు. అనగానే వాడు కింద పడతాడు, పరిగెడతాడు. అంటే ఎట్లా పరిగెడతాడంటే, ఇక భారతదేశం నుంచి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేసి అర్థం మొత్తం చుట్టి మళ్ళీ ఇక్కడికి వస్తాడేమో అన్నట్టు పరిగెడతాడు. ఇంకోడికి క్యాన్సర్ ఉంటుంది, ఇటు టచ్ అంటాడు, క్యాన్సర్ నయమైపోతుంది. ఇంకో వనిత వస్తుంది, మ్యారేజ్ అయ్యి 15 years అయింది, పిల్లలు పుట్టట్లేదు, గర్భసంచిలో బుడగలు బుడగలు ఏవో ఉన్నాయి. ఇక పాస్టర్ ఎట్లేదో పవర్ని పంపిస్తాడు ఇలా అని. పంపించగానే అవన్నీ పగిలిపోతాయంటే మేము ప్రెగ్నెంట్ అయిపోతుంది. ఇక ఇలాంటివి రకరకాలు ఉన్నాయి. ఒకటి చెయ్యి ఊపగానే 100 మంది ఇట్లా పడిపోతారు, ఏదో అది అంటే బాహుబలి సినిమా టైప్లో. అయితే ఇది ఒక లెవెల్. ఇక వేరే లెవెల్కి వచ్చే పాస్టర్లు ఉన్నారు. చనిపోయాడు మనిషి, వాడికి ఏదో మ్యాజిక్ చేస్తాడు, గిమ్మిక్ చేస్తాడు, వాడు లేచి కూర్చుంటాడు. ఇంకోడు సీడీలు ఇస్తాడు, సీడీలు ఇవ్వగానే ఆ సీడీ పట్టుకొని ఇట్లా ఊగిపోతారు, ఊగిపోయి వాడు లేచి కూర్చుంటాడు.
ఇక ఇంకో టైప్ ఉన్నాడు, వీడైతే ఇంకా మరీ ఘోరం. వీడేమో హైదరాబాద్లో ఉంటాడు, పేషెంట్ ఏమో విశాఖపట్నంలో ఉంటాడు. స్క్రీన్ని టచ్ చేస్తాడు, ఏది టీవీ స్క్రీన్ని. ఇక్కడ టచ్ చేయగానే అక్కడ నయమైపోతుంది. అంటే ఇన్ని మ్యాజిక్కులు చేయగల పాస్టర్లు మన దగ్గర ఉన్నారండి. ఎందుకండి ఏ పాస్టరు తెలంగాణ నుంచో హైదరాబాద్ నుంచో లేకుంటే ఆంధ్ర నుంచో వాటికన్కి వెళ్ళట్లేదు గెమెలి హాస్పిటల్కి? చిటికలో పోప్ ఫ్రాన్సిస్ని లేపి కూర్చోబెట్టచ్చు కదా. ఎందుకండి పోప్ ఫ్రాన్సిస్ని మీరు స్వస్థత పరచట్లేదు? ఏదో కుట్ర చేస్తున్నారండి వీళ్ళు. ఇన్ని శక్తులు పెట్టుకొని కూడా పోప్ని నయం చేయట్లేదు వీళ్ళు. అంటే దీని వెనక నాకేదో కుట్ర అనిపిస్తుంది. పోపుని చంపేద్దాం అనుకుంటున్నారండి వీళ్ళు. పోపుని చంపేద్దామని ప్లాన్ వేశారు. ఇన్ని శక్తులుండగా ఎందుకండి పోపు దగ్గరికి వెళ్ళట్లేదు వీళ్ళు? మనం సాక్ష్యాలు కూడా పెడుతున్నాం ఈ మధ్యలో. ఒక ఆమెని గొడ్డలితో నరికితే మామూలు కొట్లు కొడితే యేసు దయ వల్ల లేచి కూర్చుంది ఆమె. ఇంకో ఆమె పేగులక్క, ఈమె ఎంత గ్రేట్ అంటే పేగులు మొత్తం కట్ అయిపోయి ఎన్నో సంవత్సరాలు సఫర్ అయ్యి కూడా మళ్ళీ నయమైపోయింది. ఆమె అద్భుతమైన సాక్ష్యం ఇస్తుంది. ప్రపంచంలో క్యూర్ లేదు హెచ్ఐవికి, దాన్ని కూడా క్యూర్ చేసే పాస్టర్లు ఉన్నారు మన దగ్గర. ప్రపంచంలో క్యూరే లేదు హెచ్ఐవికి, దాన్ని కూడా క్యూర్ చేసే పాస్టర్లు ఉన్నారండి. అయినా ఏ పాస్టర్ కూడా మీరు గమనించండి, ఏ పంజాబ్కేనో తెలంగాణ ఆంధ్రాకేనో ఏ పాస్టర్ కూడా పోప్ దగ్గరికి వెళ్ళి నయం చేయట్లా. ఆయన పాపం ఆక్సిజన్ పెట్టుకొని బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ లెక్కించుకొని అసలు డాక్టర్లు క్యూర్ చేయలేని ఎన్నో జబ్బుల్ని క్యూర్ చేసే పాస్టర్లు మన దగ్గర ఉన్నారు. అయినా ఎవరు పోప్ ఫ్రాన్సిస్ దగ్గరికి వెళ్ళట్లేదు. పోప్ ఫ్రాన్సిస్ మీద పగబట్టారు ఈ పాస్టర్లు. కొందరు పాస్టర్లు అయితే మాంత్రికులు అట్లుంటారు. ఇట్లా పిలవంగానే పరిశుద్ధాత్మ వచ్చేస్తుంది, యేసు వచ్చేస్తుంది, ఇట్లా పిలవంగానే వచ్చేస్తుంది వాళ్ళ దగ్గరికి. ఎందుకు పిలవట్లేదండి పరిశుద్ధాత్మని యేసుని? పిలిచేసి అటు గెమల్లి హాస్పిటల్కి పంపించేసి రోమ్ దగ్గర ఎందుకు పోప్ ఫ్రాన్సిస్ని నయం చేయట్లేదు? ఏదో కుట్ర పన్నారు వీళ్ళు, పోప్ ఫ్రాన్సిస్ని చంపేద్దాం అనుకున్నారు వీళ్ళు. అందుకే ఆయనను స్వస్థత చేయట్లేదు. వీళ్ళు ఏమన్నా మరి పోపులు అవుదామని ఏమన్నా కుట్ర పన్నారా? అంటే క్యాథోలిక్లని కూడా ఆక్రమించుదాం అనుకున్నారా? అంటే స్వస్థతలు చేసే వాళ్ళలో చాలామంది ఉన్నారులేండి, ప్రొటెస్టెంట్లు ఉన్నారు, క్యాథోలిక్స్ కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఏదో కుట్ర పన్నారండి. సో నయం చేయొచ్చుగా ప్రేక్షకులు, జెన్యున్ డౌటా కాదా?
పోప్ ఫ్రాన్సిస్ని ఎందుకు మీరు స్వస్థతపరిచి ఆయనను ఇట్లా లేపేసి వెంటనే న్యూమోనియాని క్యూర్ చేసేసి ఆయనను ఎందుకు నడిపించట్లేదు? మీరు చెప్పండి ప్రేక్షకులు, ఎందుకు వీళ్ళు పోప్ ఫ్రాన్సిస్ని నయం చేయట్లేదు? ఆయన ఒరిజినల్ అనా? అంటే ఆయనకు వచ్చిన జబ్బు ఒరిజినలా? వీళ్ళు నాటకాలు ఆడుతున్నారా? దీని గురించి మీరు కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.